హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. నేనైతే మా బాబుని కృష్ణుని గెటప్ వేయబోతున్నా, అది ఎట్లా వస్తుందో చూడండి. పాపనైతే గోపికను కూడా రెడీ చేసిన. రెడీ చేసి అయితే స్టార్ట్ అయిందండి. ఇది ఇంత ఇది రెడీ చేయడం అంటే మామూలు విషయం కాదు అసలు. ఇది వీడిని చిన్నపిల్లని పట్టుకొని రెడీ చేసాడంటే ఇక మరి ఒక గంట సేపు అయిందేమో కానీ అంతా కట్ చేసి వీడియో కట్ చేసి ఫార్వర్డ్ వాళ్ళ స్పీడు స్పీడ్ వీడియో పెట్టుకొని వీడియోని అయితే పెడుతున్నా. ఇంకొకటి ఏంటిదని అంటే మొన్న కృష్ణాష్టమి రోజు రెడీ చేసినాం కదా, ఆ రోజు పెడదాం అనుకుంటే కొంచెం ఎడిట్ చేయడానికి కొంచెం టైం లేకుండే, అందుకే ఎడిట్ చేయడానికి ఇన్ని రోజులు పట్టింది. ఎడిట్ చేసి సౌండ్ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే ఇంత టైం పట్టింది అన్నమాట. అసలు రెడీ కానన్నట్టుగానే ఉన్నాడు బాబు. కాకపోతే అదోటి ఇదోటి ఇస్తే తీసుకొని పట్టుకొని కొద్దిసేపు అట్లా ఉన్నాడు. ఇక మళ్ళీ బొట్టులు బొట్టు పెట్టే దగ్గర కూడా కొంచెం మరి కొంచెం ఇబ్బంది చేసిండు అనుకోండి. కాకపోతే ఇక లాస్ట్ వరకు దాకా అట్లనో ఇట్లనో అయితే లాస్ట్ దాకానైతే ఉంచుకుని ఉన్నాడు. మంచిగా కొద్దిసేపు అట్లా ఇట్లా బుర్రకిస్తే సరిగానే ఉన్నాడు. చూడండి ఎలా రెడీ చేసినామో ఎట్లా ఉంటాడో లాస్ట్ వరకు అయితే ఎండ్ ఎండ్ వరకు అయితే చూడండి. చూసి నా ఒకసారి కామెంట్ చేయండి, ఇట్లనే నా కాదా రెడీ చేసేది అయితే. ఫస్ట్ టైం నేను ఇది రెడీ చేయడము. ఎప్పుడు చిన్నప్పుడు కూడా నేను ఏం రెడీ చేయలేదు. ఇట్లా ఫోటో తీసుకుంటారు కదా స్వీట్ మెమరీస్ కోసం, మంత్ ఫోర్ మంత్ టూ మంత్స్లో అట్లా రెడీ చేసుకుంటారు కదా, నేను అట్లా ఏం చేయలేదు. ఇదే ఫస్ట్ టైం కృష్ణుని వేషం వేయడం అయితే. నేను మొక్కుకున్నా అన్నమాట, కృష్ణుని వేషం వేస్తా నాకు బాబు పుడితే అని మొక్కుకున్నా కాబట్టి, మొక్కు నెరవేర్చాలి కాబట్టి ఇది మొక్కు కోసం చేస్తున్నా. లేకపోతే ఇప్పుడు చేయపోతుండేనేమో, నేను కృష్ణుని వేషం వేయకపోతునేమో నమ్మ బాబుకి. కాకపోతే పోయినసారి వేద్దాం అనుకున్నాం కానీ మర్చిపోయినా నేను అసలు పోయినసారి వేద్దాం అనుకుంటే. కానీ ఇప్పుడు టైం వచ్చింది, గుర్తు కూడా ఉన్నది, అసలు గుర్తొచ్చింది. పక్కన వాళ్ళు చిన్న బాబు ఉన్నాడు, వాళ్ళ ద్వారా నాకు గుర్తొచ్చితే ఇక మా బాబు కూడా వేద్దామని అన్నీ అవన్నీ ఒక సెట్ తీసుకొచ్చినాం అన్నమాట. కృష్ణునికి సంబంధించిన పూసల దండలు అవి ఇవి సైడ్కి కట్టేటి హ్యాండ్స్కి కట్టే హ్యాంగింగ్స్ అవన్నీ అన్నీ ఒక సెట్ ఉంటుంది. మాటలకెళ్ళి తీసుకొచ్చినాం అన్నట్టు. నా దగ్గర అలాంటివి ఏం లేకుండే మాటల నుంచి తీసుకొచ్చి తీసుకొచ్చిన ముందు రోజు తీసుకొచ్చి ఈరోజు అయితే కృష్ణుని కృష్ణాష్టమి రోజు అయితే రెడీ చేసినాం. అసలు ఎంత ఉండలే, అంత ఎడిటింగ్ చేసిన, అంత గాయ గాయ చేసిన, గాయ గాయ చేస్తే అంత ఎడిటింగ్ చేసిన మొత్తం తీసేసిన. ఇది ఇక కొంచెం సరే ఇది చూడాలి మొత్తం ఎట్లా రెడీ చేసినాం కాబట్టి అక్కడక్కడనైతే మంచిగా కొంచెం మంచిగా ఉన్న కాడనైతే తీసి అప్లోడ్ చేస్తున్నా. లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? సౌండ్ ఎందుకు పెట్టలేదు అంటే అన్నీ మేము మాట్లాడుకునే బాగా ఇక మాట్లాడుకునే అందులే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇద్దాం అన్నట్టుగా వాయిస్ ఓవర్ ఇస్తున్నా. లాస్ట్ వరకు చూడండి.
మా పాపనైతే ఎంత నీట్గా కూర్చోమన్న కాడ కూర్చుంది, వద్దు చెప్తే విన్నది. కానీ మావాడైతే అట్లా కాదు, అసలే వద్దనుకుంటా మరీ మారం చేసిండు బాగా. కొంచెం అటు ఇటు మా వారు కొంచెం అట్లా ఇట్లా నవ్వుపించుకుంటూ అటు ఇటు చేస్తే కొంచెం ఉన్నాడు. ఇంకొక పాప కూడా ఉంది, కొంచెం హెల్ప్ చేసింది మా పక్కన పాప, ఆమె లాస్ట్ వరకు కనిపిస్తుంది చూడండి. ఇది పక్కన ఇవి అవి పూలు కడుతున్నా కదా, పాతవి నా దగ్గర ఉండే ఒకటి మూర తీసుకొచ్చుకున్నాం అంతకుముందు ఎప్పుడు ప్లాస్టిక్ పూలు, అవి రెండు కట్ చేసి హ్యాండ్స్కి అయితే కట్టేసినాం. హ్యాంగింగ్స్ ఉన్నాయి కానీ చేతులకు పూసలు అవి చైన్స్ ఏం రాలేదు. కమ్మలు వచ్చినాయి చూడండి, కమ్మలు ఎంత బాగున్నాయో, బాగున్నాయి కదా. చిన్న కృష్ణ ఆల్మోస్ట్ రెడీ అవుతుండు చూడండి. ఆ లాకెట్ చైన్ కూడా నా దగ్గరదే, ఒక చైన్ సపరేట్ ఉండే, లాకెట్ వేరే నల్ల పూసల చైన్ ఉంటే అది తీసి దీనికి పెట్టేసినాం. కిరీటం చూడండి, కిరీటం ఎటు కాకుండా వచ్చింది అసలు ఘోరం. చూసుకుంది ఏంటంటే మా వారు అట్లా తెచ్చిండు. చిన్న బాబుకి వచ్చే, చిన్న బాబు కూడా రావు అసలు, వన్ మంత్ టూ మంత్స్ బాబుకి కూడా రావు, అంత అంత చిన్నగా ఉన్నాయి. మళ్ళీ అంత దారం చుట్టేసి పినిసులు పెట్టేసి హెడ్ కట్టింది కూడా మా పాపది నడుముకు డ్రెస్కి వచ్చిన పట్టి అన్నట్టు అది అది సెట్ చేసి దాన్ని పెట్టేసినాం. పినిసులతోటి ముడేసి దారాలు ముడేసి పినిసులతోటి అయితే పెట్టేసినాం. పక్కన చుక్క దిష్టి చుక్క అయితే పెట్టినాం అన్నమాట. ఇక అసలు పెట్టుకొని అన్నాడు, మళ్ళీ చేతితోటి పెట్టిన పెన్నుతోటి కొంచెం పెట్టి ఇట్లా పెద్దగా చేద్దాం అనుకుంటే అసలు చేయనే లేదు, మళ్ళీ చేతితోటి పెట్టిన అన్నట్టు. ఇక్కడ కాళ్ళకు పారాని అయితే పెడుతున్నాం. మేము కాళ్ళకు పారాని ఏం తీసుకురాలే కానీ కుంకుమలో కొంచెం వాటర్ పోసేసి పెట్టినాం అన్నట్టు. కాళ్ళు చూడండి, చూసిరా మీరు అబ్జర్వ్ చేసిర్రు అనుకుంటా, కాళ్ళు మొత్తం మొత్తం పెన్నుతోటి రాసేసుకున్నాడు. పారాని అయితే పెట్టినాం, అయిపోయింది ఆల్మోస్ట్. ఆమె పెడుతుంది కదా, పాప పెడుతుంది, వేరే పాప పక్కన పాప అన్న కదా, ఈ పాపనే కొంచెం హెల్ప్ చేసింది అన్నమాట అటు ఇటు. పారాని పెట్టినాం. పెట్టిన పాపకు కూడా మాది ఓని ఏం లేకుండే, అదే పాత డ్రెస్ ఓని ఉంటే పెట్టేసినాం. గుండుకు అసలు ఏం హెడ్ సెట్ కాలేదు. పువ్వులు నెత్తికి చుట్టూ రెండు పిలకలు వేస్తే బాగుండు, రెండు జుట్లు ఉంటే వేస్తే గోపికకు మంచిగా సెట్ అవ్వు. కాకపోతే ఆమెది గుండు కాబట్టి ఏం సెట్ కాలేదు. పిన్స్ టిక్ పిన్నులతోటి సెట్ చేసినాం అన్నట్టు పాపకి. అది కూడా ఒక వీడియో తీసినాం కానీ మరీ లాంగ్ అయిపోతుందేమో అని అది కట్ చేసినాం. మళ్ళీ ఎప్పుడైనా పెడతా ఆ వీడియో కూడా, ఎలా రెడీ చేసినాం అన్నది పాపని కూడా పెడతా. అసలు ఇదైతే ఎప్పుడు నెరవేరుతుందో అనుకున్నా, ఇది నేను మొక్కుకున్నది ఎప్పుడు నెరవేరుతుందో ఎప్పుడు రెడీ చేస్తానో అనుకున్నా కానీ కాకపోతే ఆ టైం అయితే వచ్చేసింది.
పెద్దగా అయినాక చేద్దాంలే అనుకున్నాం టైంలా, కాకపోతే చేద్దాం మా మా వారు మళ్ళీ ఇక డ్యూటీ ఏం నడవదు, వర్షాకాలం మొత్తం నడవదు కాబట్టి మా వారు ఇంటి దగ్గరనే ఉంటాండు ఇప్పుడే కాబట్టి కొంచెం హెల్ప్ చేస్తాడు కాబట్టి నేను తీసిన, లేకపోతే చేయకపోతున్నా, ఒకదాన్ని ఒక్కదానితో అయితే కాకపోతుండే వీడియో. నడుముకైతే వడ్డాలం అయితే పెట్టేస్తున్నాం అది పట్టి, దానికి కూడా సెట్ కాలే అసలు, అది దొరకలేదు, అది మొత్తం చిన్నగా వచ్చింది, దానికి దారం ఇట్లా ఏం రాలేదు, చైను దారం ఏం రాలేదు. రాకుంటే దారాలతో సెట్ చేసినామని చెప్పిన కదా, దారాలు కట్టిన మీరు చూసే ఉంటారు దాంట్లో. ఆల్మోస్ట్ ఇదైతే రెడీ అయిపోయింది. చాక్లెట్లు ఒకటి చెరొక చాక్లెట్లు ఇస్తే అక్కడ నిలబడండి రా అంటే నిలబడిండ్రు. ఇక్కడ లాస్ట్ అయితే అయిపోయింది. చిన్న కృష్ణ అయ్య ఎలా రెడీ అయిండో చూడండి, నచ్చితే ఎలా రెడీ అయిండో ఎట్లున్నాడో, చిన్న కృష్ణ ఎలా ఉన్నాడా లేడా ఒక కామెంట్ అయితే చేయండి. లాస్ట్ వీడియో దాకా చూసి సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. పాప అంటే ఇగో ఈ పాపే కొంచెం హెల్ప్ చేసింది. బాయ్.